ప్రస్తుతం గత 4-5 రోజులుగా మనం చూస్తున్నట్లయితే రాష్ట్రంలో ఒకే మాట చాలా వైరల్గా మారుతుంది. అదేంటి అంటే జర్నలిస్టు వర్సెస్ అక్రిడేషన్. అసలు నిజమైన జర్నలిస్ట్ ఎవరు? అక్రిడేషన్ ఉన్నటువంటి వ్యక్తి ఒక నిజమైన జర్నలిస్ట్గా పరిగణించబడతాడా? లేకుంటే అక్రిడేషన్ లేకుండా కూడా గల్లీలో నుంచి ప్రతి ఒక్కరి వార్తలను ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా ప్రజల మధ్య నిల్చునే వ్యక్తి జర్నలిస్ట్గా పరిగణించబడతాడా? ఈ రెండింటికి తేడా ఏంటి? ఒకవైపు చూసుకున్నట్లయితే అక్రిడేషన్ జర్నలిస్టులు ఉన్నారు, మరోవైపు చూసుకున్నట్లయితే డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి క్షేత్రస్థాయిలోకి వెళ్ళి పనిచేసేటటువంటి గ్రౌండ్ లెవెల్ యూనియన్ ఉంది. అలాగే జై యూనియన్ అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఇటీవలి కాలంలో 2 సంవత్సరాల నుంచి యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి గట్టిగా పనిచేస్తున్నటువంటి ఒక సంస్థ. ఆ సంస్థ సభ్యులు మనకి ఈ డిబేట్లో ఉన్నారు. ఈ అక్రిడేషన్ వర్సెస్ జర్నలిజం ఏది గొప్పతనం అనేది తేల్చేద్దాం. ముందుగా జై యూనియన్కి వ్యవస్థాపక అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారు ఉన్నారు విశాఖపట్నం నుంచి. నమస్తే అండి సంజయ్ గారు.
నమస్తే బ్రదర్. నమస్తే.
నమస్తే అండి. అలాగే మనకి సత్యసాయి జిల్లా నుంచి మహేష్ గారు ఉన్నారు. మొత్తం జిల్లాకు సంబంధించినటువంటి జై యూనియన్లో ప్రముఖ యాక్టివ్ పర్సన్ మహేష్ గారు, మీకు కూడా welcome. నమస్తే అండి.
నమస్తే అన్న. నమస్తే.
అలాగే హృదయనాథ్ గారు ఉన్నారు. ఆయన కూడా స్టేట్ లెవెల్లో జై యూనియన్ సభ్యులో మెంబర్గా ఉన్నారు. నమస్తే అండి హృదయనాథ్ గారు.
సార్ నమస్తే సార్.
అలాగే మన గంటా రామస్వామి గారు ఉన్నారు. ఈయన కూడా రాయలసీమ జిల్లాకు సంబంధించి ఉన్నారు, సత్యసాయి జిల్లా అటువైపు నుంచి. చాలా ముందు మీకు welcome చెప్తున్నాను రామస్వామి గారు.
సార్ నమస్తే సార్.
అయితే ముందుగా మనం చర్చ మొదలు పెడదాం. అసలు చెప్పండి ఇప్పుడు సంజయ్ గారు, మనం మాట్లాడుకుంటే అసలు ఈ అక్రిడేషన్ అనేది ఒక జర్నలిస్ట్కి అక్రిడేషన్ ఉంటేనే జర్నలిస్ట్గా పరిగణించబడతాడంటారా? అక్రిడేషన్ లేకుండా అతను ఒక వార్తని ప్రచురిస్తే అది వార్త అవదా? అక్రిడేషన్ లేకుంటే అసలు వార్తలు రాయడానికి అతనికి అర్హతే లేదంటారా? ఏమంటారు దీని గురించి మీరు?
ముందుగా మన సాదిక్ గారికి హృదయపూర్వక నమస్కారాలండి. అలానే ఈ డిబేట్ లో పాల్గొన్న తోటి పాత్రికేయులైన మహేష్ గారికి, అలానే రామస్వామి గారికి, హృదయనాథ్ గారికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సో ప్రస్తుత సమాజంలో జర్నలిస్ట్కి అధిక ప్రాధాన్యత, ఒక గవర్నమెంట్ ద్వారా గుర్తింపు పొందిన జర్నలిస్ట్కి ఏదో ఒక కార్డు ఉంటుంది, దాన్ని అక్రిడిటేషన్ కార్డు అని. ఆ కార్డు ఉంటేనే మాత్రం జర్నలిస్ట్గా పరిగణలోకి తీసుకోవాలని, లేదు అని అంటే జర్నలిస్ట్ కాదు అని కొంత అపోహ. ఇది ప్రభుత్వ జీవో కాదు, అలానే ఏ అధికారి కానీ లేదా ఏ రాజకీయ నాయకులు కానీ ఏ రాజ్యాంగం కానీ చెప్పింది కాదు, కానీ సమాజంలో ఇది ఒక అపోహగా మాత్రమే కొనసాగుతుంది. సో నాకు తెలిసినంత వరకు అంటే ఒక journalist association of YouTubers JAY జై అనే ఒక యూనియన్ స్టార్ట్ చేసి డిజిటల్ మీడియా జర్నలిస్టులకు కూడా తోటి పాత్రికేయ మిత్రుల వరే అందాల్సిన ప్రతి సంక్షేమం కూడా అందాలి, అదే గౌరవము అదే గుర్తింపు కావాలి అని ఈ 1.5 సంవత్సర కాలంలో సుదీర్ఘ పోరాటం చేస్తున్న జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిగా ఉన్న నేను ఈరోజు కూడా ఒక యూట్యూబ్ న్యూస్ ఛానల్ని నడిపిస్తున్నాను, back to back B2B news అనేది. సో ఈ యూనియన్ రూపొందించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా నేను ఏ విధంగా ఉంది పరిస్థితి అనే దానిని తెలుసుకోవడం కొరకు ప్రయాణించిన నేపథ్యంలో నేను తెలుసుకున్న అంశాలు, నా అనుభవాన్ని ఈరోజు మీ అందరితో కూడా పంచుకోవాలనుకుంటున్నాను. సో మొదటిగా ప్రస్తుతం అసలు జర్నలిస్ట్ ఎవరో, కొసరు జర్నలిస్ట్ ఎవరో తెలియడం లేదు. ఎవరు పడితే వాళ్ళు జర్నలిస్టులుగా చలామణి అవుతున్నారు, ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ఒకరు యూట్యూబు, ఇంకొకరు ఆ ట్యూబు అంటారు. ఎవరిది ఏ ట్యూబో తెలియడం లేదు. మీడియా రంగంలో పెరుగుతున్న ఇలాంటి విపరీత పెడధోరణుల వల్ల నిజమైన జర్నలిస్టులకు గౌరవం ఎక్కడ కూడా దక్కడం లేదు. ఈ పరిస్థితి మారాలి, దీనికి ఫుల్ స్టాప్ పడాలి. ఒకానొక సమయంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ విధంగా అన్నారు, జర్నలిస్ట్కి డెఫినేషన్ ఏందో చెప్పండి, ప్రభుత్వం ఎవరిని జర్నలిస్ట్గా గుర్తించాలో డిసైడ్ చెయ్యండి, జర్నలిస్ట్ ఎథికల్ లైన్ ఏంది, అతడు ఏ హద్దును దాటకూడదు, ఒకవేళ దాటితే జరిగే పరిస్థితుల పట్ల ఎలా స్పందించాలి, వీటన్నింటిపై ఆలోచన చేసి ఒక పరిష్కార మార్గం చూపించాల్సిన బాధ్యత జర్నలిస్టుల పైన, జర్నలిస్టుల యూనియన్ల పైన, ప్రభుత్వం పైన ఉంది అని హైదరాబాద్ రవీంద్ర భారతిలో జేఎన్జే సొసైటీ జర్నలిస్టులకు ఇండ్ల జాగా అందజేత అనే కార్యక్రమంలో ఒక జర్నలిస్టు, నేటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు స్వయాన పలికిన పలుకులు అన్నమాట ఇవి. నిజమైన నిక్కార్సైన జర్నలిస్ట్ ఎవరో తేల్చాలంటూ సాక్షాత్ ముఖ్యమంత్రే ఈ చర్చకు లేవనెత్తడం మంచి పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. ఏది జర్నలిజం, ఎవరు జర్నలిస్ట్, జర్నలిజం భాష ఏంటి, జర్నలిస్ట్ బాధ్యత ఏంటి, వృత్తి అర్హతలేంటి అనే ప్రశ్నలను జర్నలిస్ట్ లోకం కూడా వాటికి సమాధానాలు వెతకాల్సిన సందర్భం, సమయం కూడా సాక్షాత్తు ఇదే జర్నలిజం.
అంటే ఇప్పుడు ఇవన్నీ సంజయ్ గారు మరి కాదు, ఇప్పుడు ఇవన్నీ అక్రిడేషన్ ఉన్నటువంటి వాళ్ళలోనే ఉన్నాయంటారా?
ప్రజాస్వామ్యం
అక్రిడేషన్ ఉంటేనే ఇవన్నీ ఉన్నాయంటారా?
అలా ఎప్పుడు మనం అనుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లో అక్రిడేషన్కి మరియు జర్నలిజానికి మనం ముడి అనేది కట్టకూడదు. అసలు జర్నలిస్ట్కి అక్రిడేషన్కి సంబంధం ఏంటి?
మరి
అక్రిడేషన్ ఉంటేనే జర్నలిస్టా అంటే అక్రిడేషన్ కేవలం ఒక గుర్తింపు కార్డు.
అక్రిడేషన్ అనేది ప్రభుత్వం లేదా ఒక సంస్థ ఇచ్చే ఒక పాలనాపరమైన గుర్తింపు పత్రం మాత్రమే. వాస్తవానికి వార్తలు సేకరించి, ప్రచురించి లేదా ప్రసారం చేసే ప్రతి ఒక్కరూ జర్నలిస్టే. అక్రిడేషన్ ఉన్నా లేకపోయినా రాజ్యాంగం కల్పించిన హక్కుతో ఎవరైనా జర్నలిజం చేయవచ్చు. అక్రిడేషన్ కి జర్నలిజానికి మధ్య తేడాల్ని మనం గమనించినట్లయితే పత్రికలు కానీ టీవీలు కానీ డిజిటల్ మీడియాలో పనిచేస్తూ నిరంతరం వార్తలు సేకరించేవారు, సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేవారు అందరూ జర్నలిస్టులే.
మరి అలాంటప్పుడు
అక్రిడేషనే
ఇప్పుడు అలాంటప్పుడు ఈ అక్రిడేషన్ ప్రామాణికంగా తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ప్రభుత్వ కార్యక్రమాలు, అసెంబ్లీ, సచివాలయము, కోర్టులు, ఇతర అధికారిక ప్రదేశాల్లోకి సులభంగా ప్రవేశించడానికి, అధికారిక సౌకర్యాలు పొందడానికి మాత్రమే అక్రిడేషన్ ఉపయోగపడుతుంది. ఇది ఒక గుర్తింపు మాత్రమే కానీ వ్యక్తి నైతికతకు లేదా పాత్రికేయ ప్రతిభకు ప్రామాణికం ఎప్పుడూ కాదు. అక్రిడేషన్ లేని కారణంగా ఏ ఒక్కరిని రిపోర్టింగ్ చేయకుండా ఎవరూ ఆపలేరు. ముఖ్యంగా ఈ రోజుల్లో ఫ్రీలాన్సర్ లేదా చిన్న మీడియా సంస్థల్లో పనిచేసే వారికి అక్రిడేషన్ లేకపోయినా వారు జర్నలిస్టులుగానే పరిగణించబడుతున్నారు. అక్రిడేషన్ అనేది ఒక వసతి, ఒక ఫెసిలిటీ అంతే తప్ప అది లేకపోతే జర్నలిస్ట్ కాదు అనడం తప్పు.
అయితే ఇప్పుడు మీరేమంటారు మహేష్ గారు? ఇప్పుడు సంజయ్ గారు చెప్తున్నట్టు అక్రిడేషన్ అనేది ఒక గుర్తింపుకి, ప్రభుత్వ కార్యాలయాలకి, ప్రెస్ మీట్కి వెళ్ళడానికి ఒక గుర్తింపు కార్డు లాంటిదే, దానికి ఎలాంటి ప్రాధాన్యత కానీ ప్రామాణికంగా లేదంటున్నారు. కానీ మనం ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే కొన్ని చోట్ల, అంటే అన్ని చోట్లని కాదు, చాలామందికి అక్రిడేషన్ ఉన్న వాళ్ళని కొంచెం లైన్ వేరు చేస్తున్నారు అన్నట్లుగా అని కొంతమంది అంటూ ఉన్నారు. మరి ఇలాంటి క్రమంలో దేశంలోనే మనం చూసుకున్నట్లయితే చాలామంది సీనియర్ రిపోర్టర్లు అందరూ కూడా అక్రిడేషన్ కార్డులలో ఇమడలేక వాళ్ళకై వాళ్ళు సొంతంగా ఒక మీడియా ఛానల్ పెట్టుకొని ఒక డిజిటల్ మీడియాలోకి ఎంటర్ అయ్యారు. మరి ఇది మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
సార్ నమస్తే సార్. ఇక్కడ భారతదేశంలో ఎంతో మంది అనుభవజ్ఞులైనటువంటి వారు, పెద్దవారు ఉన్నారు. సీనియర్ పాత్రికేయులు చాలా మంది ఆ ఛానల్స్ లో పని చేయలేక చాలా ఒత్తిళ్లు ఎదురయ్యి వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడే దానికోసము వాళ్ళకంటూ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటుకు సొంతంగా ఒక యూనియన్ యూట్యూబ్ అని ఏర్పాటు చేసుకున్నారు. ఆ యూట్యూబ్ లో చాలా వరకు న్యూస్లు అన్ని ప్రతి ఒక్కటి శాటిలైట్ వాళ్ళు ఎక్కడికైతే వెళ్ళి న్యూస్ తీసి వాళ్ళు ప్రింట్ చేయలేకపోతారు చాలా మంది. కానీ మన వాళ్ళు అట్లా కాదు, యూట్యూబ్ లో ఎక్కడున్నా కూడా ప్రతి ఒక్కటి గ్యాదర్ చేసి వెంటనే 10 నిమిషాల్లో న్యూస్ చేస్తున్నారు అంటారు మన వాళ్ళు. అలాగే అక్రిడేషన్ లేకుంటే ఎవరైనా ప్రెస్ మీట్ రావచ్చా అనే క్వశ్చన్ మీరు అన్నారు కదా, ఆ క్వశ్చన్ మీద అసలు అది ప్రశ్నే కాదు సార్ నన్ను అడిగితే యాక్చువల్ గా. ఎందుకంటే ప్రెస్ మీట్ కి వెళ్ళాలి అంటే, ఎవరైనా ప్రెస్ మీట్ కి రావాలంటే నిర్ణయించేది అక్రిడేషన్ కాదు.
దానికి ఆహ్వానం ఇప్పుడు మనకి మీరు అక్రిడేషన్ ఉన్నా లేకపోయినా మీరు బ్రదర్ మీరు రండి, మేము మీకు ఆహ్వానిస్తున్నాము, మా న్యూస్ మీరు తీసుకొని స్ప్రెడ్ చేయండి అని చాలా మంది మనకి టీచర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు ఎవరైనా కావచ్చు, అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు మనకి ఇంటిమేషన్ ఇస్తున్నారు. ఆ ఇంటిమేషన్ తీసుకున్న తర్వాతే మనం ప్రతి ఒక్కరిలోకి వెళ్ళి మనం న్యూస్ తీసుకొని 10 నిమిషాలు అంటే 15 నిమిషాల లోపల వార్త మనము పంపిస్తున్నాము. అంటే ఇప్పుడు పేపర్ కావచ్చు, ఈరోజు వార్త రాసామంటే రేపటి దాకా
మహేష్ గారు మీరేమంటున్నారంటే మనకి వార్త అనేది యూట్యూబ్ ఛానల్లో మనం స్వతంత్రంగా మనం వార్త వేస్తున్నాం, అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అంటున్నారు మీరు. పెద్ద మీడియాలో ఇవి రావు కదా. పెద్ద మీడియాలో ఇప్పుడు మీరు స్వతంత్ర మీడియా కాకుండా మనం పెద్ద మీడియాకి పనిచేస్తున్నట్లయితే ఇవన్నీ సకాలంలో వస్తాయా రావు అని మీ వాదన, అంతే కదా? మరి ఇప్పుడు
అంతే సార్. అలాగే ఇప్పుడు చాలా చోట్ల ఏమైపోయిందంటే అక్రిడేషన్ ఉంటే మాత్రమే అలో చేద్దాం అనే రకంలో ఉన్నారు. కానీ ప్రజలు నిర్ణయించేది అక్రిడేషన్ అయితే కాదు. ప్రజలు నిర్ణయించి ప్రజలు మనకి ఆహ్వానిస్తే అదే మనకి అక్రిడేషన్ తో సమానము. ఎందుకంటే ప్రజలు గుర్తించాలి నీకు అక్రిడేషన్ ఉందా లేదా, ప్రజలు గుర్తించాలి. ప్రజలు గుర్తిస్తేనే ఏదైనా కూడా మన ప్రజల్లోకి వెళ్ళేసి ఆ వార్త తీసుకోవడానికి మనకు అవకాశం
సంజయ్ గారు, ఇప్పుడు మీరు ఒక మాట చెప్పండి. మహేష్ గారు మీరు ఓకే. సంజయ్ గారు, ఇప్పుడు అక్రిడేషన్ ఉంటేనే జర్నలిస్ట్గా పరిగణిస్తున్నటువంటి ఈ ట్రెండ్ నడిచే క్రమంలో అసలు అక్రిడేషన్ ఉన్న వాళ్ళలో నిజంగా జర్నలిస్ట్ కావాల్సిన అర్హతలు ఉన్నాయంటారా? ఇప్పుడు అక్రిడేషన్ ఉన్న వాళ్ళందరిలో జర్నలిస్ట్ కావాల్సిన అర్హతలు ఏమైనా ఉన్నాయా? ఖచ్చితంగా అది ఆ కార్డు వాళ్ళని జర్నలిస్ట్గా చిత్రీకరిస్తుందా, చెప్పగలుగుతుందా?
లేదు, పూర్తి స్థాయిలో అలా లేదండి. ఈ రోజుల్లో మనం చూసుకున్నట్లయితే వాస్తవికతని మనం మాట్లాడుకున్నట్లయితే ఒక పత్రికలో కానీ లేదా ఒక ఛానల్లో కానీ సుదీర్ఘ కాలం పాటు ఒక 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి అనేక సేవలు అందిస్తున్న మండల స్థాయి రిపోర్టర్ నుంచి జిల్లా స్థాయి బ్యూరో వరకు నిబద్ధతతో పనిచేసే వాళ్ళకి ఆ సంస్థ అక్రిడేషన్ ఇస్తుందా అని అంటే కోటికో కోటికో తప్ప ఖచ్చితంగా ఇది జరుగుతుందని లేదు. ఈ రోజుల్లో మార్కెట్లో కూరగాయలు ఏ విధంగా ఉన్నాయో అలా అక్రిడేషన్ లో ఆ సమయానికి అమ్ముడుపోతున్నాయండి. నాకు తెలిసినంత వరకు ఆటో డ్రైవర్ కి అక్రిడేషన్ ఉంటుంది,
అవును,
పాన్ షాప్ పెట్టుకున్న వాడికి అక్రిడేషన్ ఉంటుంది. ఇతను జర్నలిస్ట్ కాడు. ఏ రోజు ఒక వార్తా విశేషాలని సమాజంలోకి వెళ్ళి సేకరించి ప్రభుత్వం దృష్టికి కానీ ప్రజల దృష్టికి కానీ తీసుకెళ్లేవాడు మాత్రం కాదు. మరి ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అనేది ఒక జర్నలిస్ట్ అందాల్సిన విధంగా అందుతాయి అనేది అక్రిడేషన్ ద్వారా ఇద్దాం అనుకునేటప్పుడు వీడు జర్నలిస్టే కాదు, వాడికి దాని ద్వారా ఆ సంక్షేమ పథకాలు పొందాలి అని మార్కెట్లో ఇంత ధర అని ఫిక్స్ చేసి దాన్ని కొనుగోలు చేసుకోవడం జరుగుతుందండి.
నిబద్ధతతో కొన్ని సంవత్సరాల నుంచి పనిచేసిన జర్నలిస్ట్ కి మాత్రం పూర్తి స్థాయిలో ఆ సంస్థ అక్కడ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా అతని సేవనికి గుర్తించి మాత్రం అక్రిడేషన్ ఇవ్వదు. అక్రిడేషన్ సమయంలో ఇంత అని దానికి రేట్ ఫిక్స్ చేసి ఆ డబ్బుని వారు కడితే తప్ప అక్రిడేషన్ ఇవ్వట్లేదు. అక్రిడేటెడ్ ఉన్న జర్నలిస్ట్ పూర్తి స్థాయిలో నియమ నిబంధనలను ఆధారంగా చేసుకొని ప్రతి ప్రాంగణంలోకి అధికారికంగా వెళ్ళి వాస్తవికతను ప్రజల దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకెళ్లే విధంగా అర్హత కలిగి ఉన్నాడు లేదా అడుగులు వేస్తున్నాడు అని అంటే ఎక్కడా జరగట్లేదు.
సార్, మరి అలాంటప్పుడు డబ్బుతో జర్నలిజానికి సంబంధించి గుర్తింపు కొనుక్కుంటే అసలు జర్నలిజంకి విలువ ఉంటుందా అనేది నా ప్రశ్న.
ఇప్పుడు అదే కదా జరుగుతుంది. ప్రస్తుతం ప్రజల్లో కూడా జర్నలిస్ట్ అంటే భిన్నాభిప్రాయాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ప్రజల నుంచి డైరెక్ట్ గా వినిపిస్తున్న మాటలు. ఎందుకంటే ఇప్పుడు మాస్ మీడియా లేదా ప్రింట్ మీడియా అయినటువంటి న్యూస్ పేపర్లు, మ్యాగజైన్స్, ఎలక్ట్రానిక్ మీడియా అయినటువంటి న్యూస్ ఛానల్స్ లాంటి మీడియాల్లో పనిచేసే వాళ్ళు జర్నలిస్ట్లా, అక్రిడేషన్ ఉన్న వాళ్ళు జర్నలిస్ట్లా, లేక యూట్యూబ్, వెబ్సైట్, ఈ పేపర్లు పెట్టుకునే వాళ్ళు జర్నలిస్ట్లా అనే ప్రశ్నలు ప్రజల నుంచి బీభత్సంగా వినిపిస్తున్నాయి. రోజు రోజుకి టెక్నాలజీ పెరుగుతుండగా సోషల్ మీడియా ప్రభావం పరిధి విస్తరిస్తుంది. దీంతో ప్రజల్లోనూ వాటి వాడకం పెరుగుతోంది. ఇదే అదనంగా చేసుకొని కొందరు జర్నలిస్టులు అవతారం ఎత్తుతున్నారు, జర్నలిజం వ్యవస్థలోకి చొరబడుతున్నారు, జర్నలిస్ట్ గా చలామణి అవుతున్నారు. నేడు main stream media versus social media జర్నలిస్టులుగా పరిస్థితులు మారిపోయాయండి. కారణం ఏంటంటే మెయిన్ స్ట్రీమ్ లో అక్రిడేటెడ్ జర్నలిస్ట్ ఉంటాడు. Social media, digital media platforms అయినటువంటి యూట్యూబ్ గానీ, ఫేస్బుక్ గానీ, ఇన్స్టాగ్రామ్ గానీ, ఎక్స్ గానీ, ఇతరత్ర వెబ్ పోర్టల్ ద్వారా వాస్తవికతను క్షణాల వ్యవధిలో చూపించే జర్నలిస్ట్ కి ప్రభుత్వం ద్వారా ఇటువంటి వసతులు ఏమీ ఉండవు. కానీ ఇతను ప్రజల్లోకి క్షణాల వ్యవధిలో తీసుకెళ్తున్నాడు ఏ సమాచారమైనా. కానీ మెయిన్ స్ట్రీమ్ అయినటువంటి జర్నలిస్టులు పూర్తి స్థాయి హక్కులను కలిగి ఉండి పూర్తి స్థాయి ప్రభుత్వ సంక్షేమాన్ని కలిగి ఉన్న వ్యక్తి ఆ నిమిషాల వ్యవధిలో ప్రపంచానికి చేరువ చేస్తున్నాడా ఆ వార్తా విశేషాలను అంటే ఎక్కడ జరుగుతుంది? ఎక్కడ కూడా జరగట్లేదు.
రామస్వామి గారు, మీరేమంటారు ఇప్పుడు అక్రిడేషన్ వర్సెస్ ఈ జర్నలిజం పట్ల ఈ ఏంటి ఈ డిజిటల్ మీడియా యుగంలో కూడా ఇంకా పాతకాలపు కార్డు విధానాలనే మన ప్రమాణాలుగా తీసుకోవాలంటారా? రామస్వామి గారు. రామస్వామి గారు చెప్పండి. మహేష్ గారు మీరేమంటారు? ఇప్పుడు ఫైనల్గా మనం ఏం చేద్దాం? ఇప్పుడు జర్నలిజం అని హృదయనాథ్ గారు కూడా ఉన్నారు. హృదయనాథ్ గారు మీరు చెప్పండి, జర్నలిజంకి సంబంధించి ప్రామాణికత నిజంలో నుంచి వస్తుందా? ప్రజలు ఇస్తే దాన్ని మనం గుర్తించుకోవాలి, అదే గుర్తింపుగా భావించాలా, లేకపోతే ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి ఒక కార్డుని చూసి మనం జర్నలిస్ట్గా గుర్తించాలంటారా? ప్రజాస్వామ్యంలో జర్నలిజం అనేది ఒక పిల్లర్, అది అందరికీ తెలిసిన విషయం. అది ఎవరో ఇచ్చిన, ప్రభుత్వాలు ఇచ్చే దయ కాదు, ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి ఒక పథకం కాదు అది. అది ప్రజాస్వామ్యం ఇచ్చినటువంటి హక్కు.
సో ఇలాంటి హక్కుని ప్రభుత్వాలు ఏదో దయతలిచి ఇతన్ని మేము గుర్తిస్తున్నాము జర్నలిజం అని చెప్పి ఒక నియంత్రణ చేపట్టడం అనేది ఇది స్వాతంత్ర్యానికి, వాక్ స్వాతంత్ర్యానికి భంగం కలిగించిన విషయంగానే చాలామంది చెప్తూ ఉన్నారు. ఇప్పుడు వంగి వంగి రాసే వార్తలు నచ్చకే కదా చాలామంది పెద్ద రిపోర్టర్లందరూ కూడా సొంతగా మీడియా సంస్థ స్థాపించారు. ఇప్పుడు ఒక సంస్థ ఇచ్చేటటువంటి అక్రిడేషన్ కార్డు తీసుకొని వాళ్ళ దగ్గర జాయిన్ అయితే నిజాయితీ ఎక్కడుంది? అక్రిడేషన్ కార్డు పోతుందేమోనన్న భయంతో నిజమైన వార్త రాయలేరు. వార్తలు యాజమాన్యానికి ఇష్ట ప్రకారం రాయాలి. మరి అలాంటప్పుడు నిజమైన వార్తలు ప్రజల్లోకి ఎలా వస్తాయి? రావు కదా. మరి అలాంటి సందర్భంలోనే ఇప్పుడు ప్రజలందరూ కూడా పెద్ద పెద్ద దేశంలోనే మీరు చూస్తే పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వచ్చామని చెప్పి డిజిటల్ మీడియాలోకి వచ్చామని చెప్తా ఉన్నారు. సో ఫైనల్గా ఈ డిబేట్ ద్వారా మనకు తెలిసింది ఏంటంటే సంజయ్ గారు మీరు చెప్పిందని చెప్పండి.
అందుకే సార్ ఇప్పుడే సార్ ఇప్పుడేమంటే ఈ జర్నలిజం అనేది ఒక నాయకులకు ప్రభుత్వాలకు పొగటానికి మాత్రం ఉండదు. ఈ అక్రిడేషన్ ఎవరైతే తీసుకుంటారో ఆ అక్రిడేషన్ తీసుకున్నటువంటి వాళ్ళు నాయకులను పొగడాల్సిందే, ప్రభుత్వాన్ని పొగడాల్సిందే.
తప్పదు,
ఒకవేళ పొగడకపోతే అక్రిడేషన్ రద్దు చేస్తారు.
ఆ భయంతో అసలు
కాబట్టి మనకు ఈ డిజిటల్ మీడియా ఏం చేస్తుందంటే, అవునవునవును, అందుకే ఈ డిజిటల్ ఈ యూట్యూబర్స్ అంటారు కదా, ఈ డిజిటల్ మీడియా ఏం చేస్తుందంటే ఎవరిని లెక్క చేయదు, నేరుగా ఎక్కడ పోవాలనో అదే ఇందులో మొట్టమొదటి.
రైట్.